Hi friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update one three Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి నిరుద్యోగులకు అందరికీ కూడా ఒక చక్కటి గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుందండి. మంత్రివర్గ సమావేశం కూడా మరి జరగటం జరిగింది. దీనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది అయితే ఉన్నతమైన చదువులు చదివి ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వారి విషయమై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే గత వారంలో అయితే చర్చించడం జరిగిందండి. రాష్ట్రంలో ఉన్నతమైన చదువులు చదివి ఉద్యోగాలు అవకాశాలకు డిగ్రీ, డిప్లొమా, మరి ఇంకా ఇలాంటి యువత నైపుణ్య అభివృద్ధి శిక్షణ ఇవ్వటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వారికి ఉద్యోగ అవకాశం మరి ఇవ్వటానికి కొద్ది వరకు జాబ్ వచ్చేంత వరకు కూడా వారికి ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగిందండి. ఎలక్షన్ మేనిఫెస్టోలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ భృతి అమలు చేయాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం అయితే తీసుకున్నదండి. ఇతరుల రాష్ట్రాలను పట్టుకొని మన ఆంధ్రప్రదేశ్ ఎంతైతే చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మంత్రివర్గ సమావేశం అయితే వివరాలు అయితే ఈ విధంగా తీసుకోవటం జరిగిందండి. ఇంటరు, పీజీ విద్యార్హత కలిగినటువంటి వారికి భృతి ఇవ్వాలని, ఏ ఏడో తరగతి ఆ పైన చదివిన వారికి పదహైదు వందల రూపాయలు ఇవ్వాలని, అలాగే ఎస్సీ ఎస్టీలు అయితే మరి పదో తరగతి ఆ పైన డిగ్రీ, ఇలాంటి ఇంటర్మీడియట్, ఇంటర్, పీజీ ఇలా ఎంతమంది అయితే ఆంధ్రప్రదేశ్లో మరి విద్యార్హత కలిగి ఉండి చదివారు వీరందరికీ ఎవరైతే ఇంటర్ చేసి పీజీ, డిగ్రీ ఆ పైన ఉద్యోగాల అవకాశాలు లేకుండా ఉంటే వారికి ప్రతి నెల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మరి నిర్ణయం అయితే తీసుకోవటం జరిగిందండి. ఎవరు అర్హులంటే దారిద్ర్యపు దిగువనున్నటువంటి వారికి ప్రతి నెల ప్రతి నెల ఒక్కరికి మూడు వేల రూపాయల చొప్పున రేషన్ కార్డు కలిగి ఉండాలి. మరి వారికి వయసు కూడా చెప్పటం జరిగిందండి. వయసు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పిందండి, ఇరవై రెండు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు కలిగినటువంటి మహిళలు మరి విద్యార్థులు వీళ్ళ ఒకే కుటుంబంలో ఎంతమంది అయితే అర్హులు ఉన్నారో అందరికీ చెల్లిస్తామని చెప్పటం జరిగిందండి. మరి గతంలో అయితే వెయ్యి రూపాయలు అయితే నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం జరిగిందండి. ఈసారి అలా కాకుండా చెప్పిన విధంగా ప్రతి ఒక్కరికి కూడా మూడు వేల రూపాయలు అయితే ఇస్తామని కూడా మరి చెప్పటం జరిగిందండి. వీరందరి ఒకేసారి బయోమెట్రిక్ ద్వారా నేరుగా బ్యాంక్ ఖాతాలకి వీరికి డబ్బులు జమ చేస్తామని ప్రత్యేకంగా వెబ్సైట్ కూడా రూపొందించి దరఖాస్తులను ఎంతమంది అయితే రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారో ఆసక్తి కలిగిన వారికి నైపుణ్యంలో భాగంగా శిక్షణ వారికి ఇచ్చి వారిని సాధికారత ద్వారా, ప్రజా సాధికారత ద్వారా ఇంకా వారికి ఉన్నతమైనటువంటి విధంగా వారి తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. ఫ్రెండ్స్, వీలైతే ఆగస్టు నెల నుండి కూడా రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరి విద్యార్థులు ఉన్న నిరుద్యోగులు అయితే ఉన్నారో వీరందరికీ జాబ్ వచ్చేంత వరకు ఈ ఐదు సంవత్సరాలు ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇస్తామని కూడా మంత్రివర్గ సమావేశం అయితే జరగటం జరిగింది. ఫ్రెండ్స్, ఏదేమైనా వీలైతే మరి తొందరలోనే కూడా వీరందరినీ కూడా మరి నిరుద్యోగులను అందరినీ గుర్తించి వాళ్ళకి ఒక వెబ్సైట్ కూడా ప్రారంభించడం జరగబోతుందండి. ఈ వెబ్సైట్లో ఎవరైతే నిరుద్యోగ భృతి కావాలని మరి అప్లై చేసుకుంటారో వారికి ప్రతి నెల మరి దరిదాపు మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో దరిదాపుగా పది లక్షల మంది పైగా నిరుద్యోగులు ఉన్నారని ప్రభుత్వం ఒక అంచనా అయితే వేస్తుంది. ఫ్రెండ్స్, ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అధికారం చేపట్టబడిన తర్వాత ఒక్కొక్క పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ వస్తూ ఉంది. మొదటిగా గత దినంలో మనం చూస్తున్నామండి, గత జూలైలో అయితే పెన్షన్ ఏడు వేల రూపాయలు, పెన్షన్ పెంపకం కొంత కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వటం మనందరం చూస్తూ ఉన్నాం. ఏదేమైనా మరొక అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు పెట్టాలని ప్రభుత్వం ఆశపడుతుంది. Thank you friends.